మద్యానికి, చెడు వ్యసనాలకు బానిసై ఓ వ్యక్తి కుటుంబ సభ్యుల చేతిలో హతమైన ఘటన తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం అట్లపాడులో చోటు చేసుకుంది. ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఓ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. వివరాల్లోకి వెళ్తే, జిల్లాలోని నిడదవోలు మండలం అట్లపాడు గ్రామంలో చోటు చేసుకున్న దారుణ ఘటన స్థానికంగా కలకలం రేపింది. అట్లపాడు గ్రామానికి చెందిన బండికోట సత్యనారాయణ వృత్తిరీత్యా మెకానికల్ ఇంజనీరింగ్. గతంలో ఎల్ఎన్టీ వంటి ప్రతిష్టాత్మక సంస్థలో పనిచేసిన అతను కొంతకాలంగా చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. మద్యం కోసం నిత్యం తన తల్లిదండ్రులతో గొడవ పడుతూ వారిని వేధించేవాడు. ఇదే క్రమంలో 2026 జనవరి 11వ తేదీ రాత్రి 9 గంటల సమయంలో బండికోట సత్యనారాయణ మద్యం సేవించి ఇంటికి వచ్చి డబ్బుల కోసం తల్లిదండ్రులతో గొడవకు దిగాడు. డబ్బులు ఇవ్వలేదనే కోపంతో తండ్రిని పీక పట్టుకుని చంపబోతూ ఉండగా తమ్ముడు బండి సాయిరాం, తల్లి బండి దుర్గాభవాని తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. మితిమీరిన ఆవేశంతో తల్లిపైన, తమ్ముడిపైన కోట్లాటకు దిగడంతో చేసేదేమీ లేక ఇంట్లోని రోకలి బండతో సత్యనారాయణ తల మీద బలంగా కొట్టారు. అనంతరం తల్లి కూడా అదే కర్రతో దాడి చేయడంతో సత్యనారాయణ అక్కడికక్కడే మృతి చెందాడు. దీనికి సంబంధించిన నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ పివిజి తిలక్ వివరాలు తెలిపారు.
ఈ రోజు అనగా 12/1/2026 తేదీ ఉదయం 9 గంటల సమయంలో మన అట్లపాడు విఆర్ఓ గారైన సిహెచ్ వెంకట సుబ్బారావు గారు సంస్థగూడెం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే అది అట్లపాడు గ్రామానికి చెందిన దుర్గమ్మ టెంపుల్ దగ్గర బండి కోట సత్యనారాయణ, వయసు 28 సంవత్సరాలు, ఇతన్ని అతని సోదరుడు బండి సాయిరాము మరియు తల్లి బండి దుర్గా భవాని అనేవారు రోకల బండితో కొట్టి చంపినట్లు రిపోర్ట్ ఇచ్చారండి. ఆయన ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుని సంసగూడెం పోలీస్ స్టేషన్లో crime number 7/26 under section 103 3 clause 5 BNS కింద కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఇక్కడ సీన్కి వచ్చి చూస్తే, ఎవరైతే మృతుడు ఉన్నాడో బండి కోట సత్యనారాయణ, 28 సంవత్సరాలు, ఇతను ఇంజనీరింగ్ చేశాడు. గతంలో ఎల్ఎన్టీ కంపెనీలో మెకానికల్ ఇంజనీర్గా పనిచేసి రీసెంట్గా ఈ చెడు వ్యసనాలకు బానిసయ్యి తల్లిదండ్రుల్ని ఈ మందు కోసం దీన్ని జాబ్ మానేసి ఈ మందు కోసం దీనికోసం డబ్బులకి తల్లిదండ్రులతో రెగ్యులర్గా వచ్చి తగువు పడుతుండేవాడు. రోజు మాదిరిగానే ఇతను నిన్నంతా కూడా తాగేసి వచ్చి రాత్రి 9 గంటల నుంచి తల్లిదండ్రులతో తగువు పడుతుంటే, ఇంకా వాళ్ళు ఎవరైతే ఈ సోదరుడు ఉన్నాడో బండి సాయిరాము, ఈ బాధ ఈ తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఇంకా ఇతను ఎలాగన్నా ఇది చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఇంట్లోనే ఒక కర్ర ఉంటే దాంతో అతను కొట్టడం, తల మీద కొట్టడం జరిగింది. అలానే తల్లి కూడా అదే కర్ర తీసుకుని అతన్ని విసిగిపోయి అతన్ని కూడా కొట్టడం జరిగింది. ఆ తగిలిన దెబ్బలతోటి ఆ మృతుడు బలమైన గాయాలతోటి స్పాట్లోనే, అంటే ఇంట్లోనే చనిపోవడం జరిగిందండి. దీని మీద కేసు రిజిస్టర్ చేసాము, దర్యాప్తు జరుగుతుంది. ఈ ఫోరెన్సిక్ టీమ్ అని వస్తుంది. ఆ నేర స్థలంలో భౌతిక సాక్ష్యాధారాలని, ఇతర సాక్ష్యాధారాలన్నింటినీ కూడా సేకరించి కేసు దర్యాప్తు చేసి ఇందులోని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ముద్దాయిల కోసం చూస్తున్నామండి. ముద్దాయిలు ప్రజెంట్ లేరు. సో ముద్దాయిల్ని తీసుకుని కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం.